మర్యాదగా ఇంటర్వ్యూ ఇచ్చావా ఓకే, లేదనుకో బిడ్డ నీ సంగతి చూసుకో, మరి వేరే ఉండిద్ది.
అంటే నీకు ఇంటర్వ్యూ ఇస్తే మాకు బాగుంటుంది, నీకు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మమ్మల్ని ఏదో ఒకటి చేస్తావా?
చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.
ఎందుకన్నా మా ఎంబడి ఇట్లా పడుతున్నారు? మా
నేను మర్యాద అడుగుతున్నా, నువ్వు ఇంటర్వ్యూ ఎక్కడున్నో చెప్పు, నేను వస్తా.
మేము ఇయ్యమే ఇయ్యము ఇంటర్వ్యూ.
ఎక్కువ వేషాలు వాడకు.
మాకు ఇష్టం లేనప్పుడు మేము ఎందుకు ఇస్తా ఉన్నా అంత బలవంత పెడుతున్నారు.
అమ్మా, నేను మీతో మాట్లాడట్లేదు, మీరు ఇంటర్వ్యూ ఈసారి ఇంటర్వ్యూ ఇవ్వకపోతువా నేను వస్తా, రేపు వస్తానా ఈ రోజు వస్తానా వస్తా. ఇంటర్వ్యూ ఇవ్వకపోతే ఆనే కొడతా నేను,
ఏంది వస్తే కొడతావా?
కొడతా. ఇంటర్వ్యూ ఇవ్వకపోతే బరాబర్ కొడతా.
ఏం ఎవరికన్నా అన్యాయం చేసినామా? ఎవరి సొమ్మన్నా లాక్కున్నామా మేము?
అరే నీ ప్రతిదీ నా దగ్గర ప్రూఫ్తో సహా ఉన్నది.
ప్రూఫ్
ఆ ప్రూఫే తీసుకొని రా, ఏం చేసుకుంటావో చేద్దాం.
ఎక్కువ మాట్లాడకు,
ఆ ప్రూఫ్ తీసుకొని రా. నేను ఎవరికి అన్యాయం చేసినానో, ఎవరికి మోసం చేసినానో.
తీసుకొని వస్తా. నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వలేదనుకో బిడ్డ, నీ జీవితం మొత్తం నాశనం చేస్తారా నేను.
ఏం చేస్తావన్నా? చంపేస్తావా?
ఇగో ఎక్కువ మాట్లాడకు, నేను మర్యాదగా అడుగుతున్నా, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను ఇంటర్వ్యూ తీసుకుంటా.
అంతే మర్యాదగా మేము చెప్తున్నాం మేము ఇయ్యము అని.
ఓ
ఇవ్వాల్సిందమ్మా, ఎందుకు ఇవ్వరు?
ఇవ్వాల్సిందే అంటే మాకు ఇష్టం ఉంటే ఇస్తాం, లేదంటే లేదు.
ఇవ్వాల్సింది అంతే.
అయినా మేము ఇంటర్వ్యూ ఇచ్చేంత గొప్పలమేం కాదు.
ఇగో ఎక్కువ ఎక్కువ మాట్లాడకండి మేడం. హలో,
ఎందుకు మాకు ఊరికి ఊరికే ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు?
అరే నువ్వు ఇంటర్వ్యూ ఇస్తావా ఇవ్వవా? ఎన్నిసార్లు కాల్ చేయలేదు నీకు? ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయవు.
లిఫ్ట్ చేయమంటే మేము బిజీగా ఉంటాం కాబట్టి లిఫ్ట్ చేయము. నువ్వు ఫోన్ చేయడం ఫోన్ చేయడంతో అరే
బిజీ ఉంటే బిజీ ఉంటే ఒకసారి ఒక్క నిమిషం కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడడానికి ఏమైంది? అంత బిజీ ఉంటున్నావు నువ్వు, అంత పెద్ద సెలబ్రిటీ అనుకుంటున్నావా?
నేను సెలబ్రిటీని అవునో కాదో నాకు తెలుసు, నేను సెలబ్రిటీ అని ఎప్పటి చెప్పలేదు.
అరే అవన్నీ కాదు, ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నావు ఇవ్వట్లేదా నువ్వు?
ఇయ్యము మేము ఇంటర్వ్యూ ఎందుకు ఇవ్వాలి నీకు?
ఎందుకు ఇవ్వవు? నువ్వు ఎక్కడున్నావు చెప్పు. అరే నీ లైఫ్ స్పాయిల్ చేస్తానని చెప్తున్నా, అర్థం చేసుకో. నేను మర్యాదగా చెప్తున్నా, నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వు. నువ్వు ఇంటికి రమ్మంటే ఇంటికి వస్తా, ఆఫీస్కి రమ్మంటే ఆఫీస్కి వస్తా.
ఎక్కడ ఆఫీస్ లేదు, ఇల్లు లేదు మాకు, మేము మేమే వేరే చోట్ల ఉన్నాము. మమ్మల్ని ఇన్నిసార్లు
అయినా అన్న మేము ఇంటర్వ్యూ ఇచ్చేంత గొప్పలమేం కాదన్నా.
నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నువ్వు నేను వస్తా అంటున్నా కదా, ఇంటర్వ్యూ తీసుకుంటా అంటున్నా. అమ్మా నేను మీతో మాట్లాడలేదు, మీరు కొంచెం సైలెంట్గా ఉండండి ప్లీజ్.
సైలెంట్గా ఎందుకుంటాం?
సైలెంట్.
పొద్దాసులు ఫోన్ చేసి మమ్మల్ని ఇట్లా టార్చర్ చేస్తాంటే.
మాకు ఇష్టం ఉంటే ఇంటర్వ్యూ ఇస్తాము, లేకపోతే లేదు.
టార్చర్
నా మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టకండి.
ఓ ఇగో ఎక్కువ మాట్లాడకు, నేను మర్యాదగా అడుగుతున్నా, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను ఇంటర్వ్యూ తీసుకుంటా.
అంతే మర్యాదగా మేము చెప్తున్నాం మేము ఇయ్యము అని.
ఓ
ఇవ్వాల్సిందమ్మా, ఎందుకు ఇవ్వరు?
ఇవ్వాల్సిందే అంటే మాకు ఇష్టం ఉంటే ఇస్తాం, లేదంటే లేదు.
ఇవ్వాల్సింది అంతే.
అయినా మేము ఇంటర్వ్యూ ఇచ్చేంత గొప్పలమేం కాదు.
ఇగో ఎక్కువ ఎక్కువ మాట్లాడకండి మేడం. అమ్మా ఒక్క నిమిషం ఆగండి, ఎక్కువ మాట్లాడకండి. నువ్వు ఇంటర్వ్యూ ఇస్తావా ఇవ్వవా?
ఎక్కువ ఏం మాట్లాడలే, మేము ఉండేదే మాట్లాడుతున్నాం అన్నా.
మర్యాద చెప్పు. ఆయన ఆయనతో అమ్మ నేను నీతో మాట్లాడను, నువ్వు ఆయనకి ఖాళీ ఫోన్ అతనికి.
అన్న నేనే మాట్లాడుతున్నా కానీ అన్న మాకు ఇంటర్వ్యూల మీద
ఇంటర్వ్యూ ఇస్తావా ఇవ్వవా? వంద మాటలు మాట్లాడకు, నువ్వు ఇస్తావా ఇవ్వవా?
అన్న మేము ఇంటర్వ్యూ ఇచ్చే ఉద్దేశం మాకు లేదు, మేము ఇంటర్వ్యూ ఇచ్చేంతటోళ్ళం కాదు.
ఎందుకు లేదు? ఎందుకు ఎందుకు లేదు? ఎందుకు లేదు చెప్పు, ఎందుకు లేదు?
మా
ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్, నీ లైఫ్ మొత్తం స్పాయిల్ చేస్తా, నీ ప్రతి లిటిగేషన్ నాకు తెలుసు, అర్థమవుతుందా? మర్యాదగా వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినావా మంచిగా ఉంటది, లేకపోతే ఎక్కడ ఉన్నావు చెప్పు, నేను వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటా.
ఓ అన్న మమ్మల్ని ఇట్లా బెదిరిస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందన్న.
ఎక్కువ మాట్లాడకు.
మా జోలికి రావద్దు, మా బతికేదో మేము బతుకుతుంటే మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
ఇంటర్వ్యూ ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తే నీ లైఫ్ ఏమైతుంది చెప్పు? ఎందుకు ఇవ్వడానికి ఏంటి ఇబ్బంది నీకు?
నా లైఫ్ కాదు, మాకు ఇంటర్వ్యూ ఇచ్చే ఉద్దేశం లేదు, ఎందుకు ఇట్లా మమ్మల్ని?
ఇష్టం లేనప్పుడు ఇప్పుడు ఎందుకైనా ఎందుకు ఇస్తారన్నా?
ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఏమైతుంది ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తే ఏమైతుందా నీకు?
మాకు ఇష్టం లేదన్న, ఇష్టం లేనప్పుడు ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు?
ఎందుకు ఇష్టం లేదురా? నాకు అర్థం కాదు, ఎందుకు ఇష్టం లేదురా నీకు? ఎక్కువ మాట్లాడతావు మళ్ళా అవులే, ఎందుకు ఇష్టం లేదు?
ఏంది రారా పోరా అని మాట్లాడుతున్నావేంది నువ్వు రిక్వెస్ట్గా మా
మర్యాద మాట్లాడినప్పుడు నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను రెస్పెక్ట్ ఇస్తా.
అంతే మర్యాదగా మేము చెప్తానా మాకు ఇష్టం లేదు అని.
నేను మర్యాద ఇచ్చి అడిగినప్పుడు నువ్వు ఇంటర్వ్యూ ఇయ్యు, లేకపోతే ఇలాంటి వర్షం వస్తాయి, ఇంకా బాగా బూతులు వస్తాయి.
అన్న చాలా రూడ్.
మరి మర్యాద చెప్తున్నా నేను, ఇంటర్వ్యూ ఇవ్వు.
ఓ అన్న ఇది చాలా సీరియస్గా ఉంటుంది, నువ్వు మాకు ఎవ్వరు వెనక ముందు లేరని చాలా ఇబ్బంది పెడుతున్నావు మమ్మల్ని.
పెడతా, ఇంకా పెడతా, చేసుకుంటావు.
మేము నీకు అన్న మీకు ఇంటర్వ్యూ ఎందుకు ఇవ్వాలన్నా? మా బతుకు మేము వీడియోలు చేసుకుంటాం, మా బతుకులు మేము బతుకుతున్నామన్నా, మాకెవరు దిక్కులే,
వీడియో చేసుకున్నాను, ఇంటర్వ్యూ ఇస్తే ఇంటర్వ్యూ ఇస్తే నీకేమైతుంది? ఇంటర్వ్యూ ఇవ్వాలి కదా,
మాకు ఇష్టం లేదన్నా.
ఎందుకు ఇష్టం లేదు?
అన్న మా వీడియోలు మా ఇష్టం అన్న, ఇష్టమైన వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేస్తారన్న. నువ్వేందన్నా మా వెంబడి ఇట్లా సంపుతానా మమ్మల్ని వెంబడి పడి?
అది మా ఇష్టం, మరి మా ఛానల్ మా ఇష్టం. మేము ఇంటర్వ్యూలు తీసుకుంటాం, అడిగినప్పుడు మర్యాదకు తీయాలా, లేకపోతే ఇలాంటి వర్షం వస్తాయి.
అన్న మా ఫోన్లు ఇట్లా ఇన్నిసార్లు ఫోన్ చేసి మాకు ఇబ్బంది పెట్టకండి అన్న, మాకు కూడా వెనక ముందు
ఫోన్ చేస్తే నువ్వు ఇంటర్వ్యూ ఇస్తావని ఫోన్ చేస్తుంటా, లేకపోతే నీ అడ్రస్ ఎక్కడ నుంచి నేను వస్తా, లేకపోతే నీ లైఫ్ మొత్తం నీ ప్రతి ఒక్క గుట్టు నాకు తెలుసు, మొత్తం యూట్యూబ్లో పెట్టి అలచల్ చేస్తా నేను, నడి రోడ్డు మీదకి ఈడుస్తా.
ఏంది అన్న?
అర్థమవుతుందా?
మేము ఎవరినన్నా మోసం చేసినామా? ఎవరికైనా అన్యాయం చేసినామా?
అన్యాయం కాదు, ప్రూఫ్తో సహా ఉన్నాయి, ప్రూఫ్తో సహా ఉన్నాయి.
నువ్వేమైనా చేసుకున్నా మేము ఇంటర్వ్యూ అయితే ఇచ్చేదే లేదు.
నువ్వు మర్యాదగా ఇంటర్వ్యూ ఇచ్చావా ఓకే, లేదనుకో బిడ్డ నీ సంగతి చూసుకో, మరి వేరేగా ఉండుద్ది.
అంటే నీకు ఇంటర్వ్యూ ఇస్తే మాకు బాగుంటుంది, నీకు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మమ్మల్ని ఏదో ఒకటి చేస్తావా?
చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.
ఎందుకన్నా మా ఎంబడి ఇట్లా పడుతున్నారు? మా
నేను మర్యాద అవుతున్నా, నువ్వు ఇంటర్వ్యూ ఎక్కడుందో చెప్పు, నేను వస్తా.
మేము ఇయ్యమే ఇయ్యము ఇంటర్వ్యూ.
ఎక్కువ వేషాలు ఆడకు.
మాకు ఇష్టం లేనప్పుడు మేము ఎందుకు ఇస్తా ఉన్నా అంత బలవంత పెడుతున్నారు.
అమ్మా, నేను మీతో మాట్లాడట్లేదు, మీరు ఇంటర్ మీరు మధ్యలో రాకండి, అర్థమవుతుందా? మీరు మధ్యలో రాకండి
ఎందుకు రాము మళ్ళీ అంతగా మమ్మల్ని ఇబ్బంది పెడతంటే?
అమ్మా, మీరు మధ్యలో రాకండి అని చెప్తున్నా. నువ్వు మాట్లాడరా, మా ఆవిడతో మాట్లాడిపిస్తావు.
నువ్వు నే నా భార్య అన్నప్పుడు మాట్లాడదా? మేము వీడియోలలో ఇద్దరం కనపడుతున్నప్పుడు ఇద్దరం మాట్లాడతాం.
నేను నీతో మాట్లాడుతున్నా, నువ్వే మాట్లాడు, మీ భార్యతో మాట్లాడించే అవసరం ఏమున్నది, నువ్వు మాట్లాడు.
నువ్వు అవును సరే, నువ్వు రిక్వెస్ట్గా మాట్లాడాలి కానీ ఎందుకు బెదిరిస్తున్నావు, ఎందుకు అరే తురే అంటున్నావు?
నేను నీకు ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు నువ్వు లిఫ్ట్ చేయాల్సింది. నేను పదిసార్లు ఫోన్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయకపోతే నీకేంద్ర మర్యాద ఇచ్చేది?
అంటే నువ్వు ఫోన్ చేయగానే నేను లిఫ్ట్ చేయాలా?
నీ అవసరం ఉంది కాబట్టి నువ్వు అన్నిసార్లు చేస్తున్నావు, మాకేం అవసరం ఉంది మేము లిఫ్ట్ చేయడానికి?
చేయాలా? బరాబర్ చేయాలా? ఒకసారి రెండు సార్లు చేస్తే లేపలేదంటే ఏదో బిజీ ఉన్నాను అనుకోవచ్చు. పదిసార్లు ఫోన్ చేసి లిఫ్ట్ చేయకపోతే ఏమనుకుంటారు?
అంటే అంటే నువ్వు ఫోన్ చేయగానే ఇక ఈ పలానోళ్ళు ఫోన్ చేసినారని మేము ఫోన్ ఎత్తి మాట్లాడాలా నీకు?
చేయాలా మళ్ళా లిఫ్ట్ చేసి మాట్లాడాలా మరి కదా, అప్పుడు నేను రెస్పెక్ట్ ఇస్తా. లేకపోతే లిఫ్ట్ చేసేది లేదు, మంచిని పంపిస్తేనేమో దొరకవు.
అంటే ఇక మా అంటే దొరక మా ఇళ్ళ కాడికి వచ్చినా మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసినా కూడా చాలా సీరియస్గా ఉంటుంది అన్న, ముందే చెప్తానా.
ఈసారి అయితే ఎవరిని వదిలిపెట్టలేదు.
ఈసారి తిట్టి కొట్టి కొడతా. అరే చెప్తున్నా నేను, అరే చెప్పింది నువ్వు అమ్మా, ఏ అమ్మా ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు మీ ఆయనకు ఫోని
ప్రతిసారి ఎవరెవరు మమ్మల్ని ఇబ్బంది పెడతానే అంటారు.
నేనే మాట్లాడుతున్నా చెప్పన్నా, మా జోలికి రావద్దు.
మాట్లాడుతున్నా. ఈసారి ఇంటర్వ్యూ ఇవ్వకపోతువా నేను వస్తా, రేపు వస్తానా ఈ రోజు వస్తానా వస్తా. ఇంటర్వ్యూ ఇవ్వకపోతే ఆనే కొడతా నేను,
ఏంది వస్తే కొడతావా?
కొడతా. ఇంటర్వ్యూ ఇవ్వకపోతే బరాబర్ కొడతా.
ఏం ఎవరికన్నా అన్యాయం చేసినామా? ఎవరి సొమ్మన్నా లాక్కున్నామా మేము?
అరే నీ ప్రతిదీ నా దగ్గర ప్రూఫ్తో సహా ఉన్నది.
ప్రూఫ్
ఆ ప్రూఫే తీసుకొని రా, ఏం చేసుకుంటావో చేద్దాం.
చెప్పాలా నాకు?
ఆ ప్రూఫ్ తీసుకొని రా. నేను ఎవరికి అన్యాయం చేశాను, ఎవరికి మోసం చేశాను?
తీసుకొని వస్తా. నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వలేదు అనుకో బిడ్డ, నీ జీవితం మొత్తం నాశనం చేస్తారా నేను.
ఏం చేస్తావన్నా? చంపేస్తావా?
ఎందుకు భయ్, ఎందుకు ఇంటర్వ్యూ ఎందుకు ఇయ్యవని చెప్పు నాకు ఫస్ట్. నువ్వు ఎందుకు ఇయ్యవు ఇంటర్వ్యూ, ఎందుకు ఇయ్యవు, రీజన్ ఏంది?
ఇష్టం లేనిది ఎందుకు ఇస్తారన్నా? అయినా మీరేంది బలవంత మీ ఛానల్స్ కోసం మ- మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా మీరు?
పా
నేనేం నిన్ను ఇబ్బంది పెట్టట్లేదమ్మా, మీరు రాకండి
కా
అదే అన్నా, ఇబ్బంది పెట్టట్లేదని బాగానే మాట్లాడుతున్నారు.
మధ్యలో.
సరే,
నిన్ను మీరు మధ్యలో రాకండి అమ్మా, ప్లీజ్, దయచేసి మీరు మధ్యలో రావద్దు.
అన్న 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 మాకు ఇష్టం ఉండి మేము ఇంటర్వ్యూ ఇవ్వాలి కానీ ఇన్నిసార్లు ఫోన్ చేసి బూ
ఎందుకు ఇష్టం లేదు అని అడుగుతున్నావు, నువ్వు రీజన్ చెప్పు.
మా మేము ఫస్ట్ నుంచి కూడా ఇంటర్వ్యూ ఇవ్వలేదన్నా. ఇప్పుడు కొత్తగా ఇవ్వాల్సిన అవసరం కూడా మాకు లేదు.
అవును, ఫస్ట్ నుంచి ఇంటర్వ్యూ ఇయ్యలేదు కాబట్టి ఎప్పుడు ఇయ్యాలని అడుగుతున్నా నేను.
అంటే నీకు ఇవ్వాలని రూలా?
ఆ రూలే నేనే రాసిన కొత్త రూలు.
అంటే
నీకు
నువ్వు
మర్యాదగా ఇంటర్వ్యూ
ఇవ్వాల్సిన రూల్ ఉన్నప్పుడు మాకు కూడా ఇవ్వకూడదని రూల్ ఉంది.
మాకు కూడా ఇవ్వకూడదని రూల్ ఉంది.
మీ రూల్ మీ దగ్గర పెట్టుకోండి, నా రూల్ నా దగ్గర పెట్టుకున్నా, నా రూల్ ప్రకారం మీరు
మీ రూల్ కూడా మీ దగ్గర పెట్టుకోండి.
అన్నా నువ్వు చాలా చాలా రూడ్గా మాట్లాడుతున్నావు అన్నా.
ఫాలో
మాకు వెనక ముందు ఎవరు దిక్కు ముక్కు లేరనే కదా మరి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు నువ్వు.
అరే నీకు ఎవరున్నా ఎవరు లేకపోయినా నాకు అనవసరం రా. నువ్వు మళ్ళీ పిచ్చి పిచ్చి మాట్లాడకు. ఇంటర్వ్యూ మర్యాద కొద్ది అడుగుతున్నా, ఇంటర్వ్యూ ఇయ్యు.
అన్న మేము పిచ్చి పిచ్చికి ఏం మాట్లాడతలేమన్నా, మేము చాలా రెస్పెక్ట్గా మేము ఇంటర్వ్యూ ఇయ్యమన్నా అని మాట్లాడుతున్నాం. నువ్వే అరే తురే అని మాట్లాడుతున్నావు అన్నా.
ఎందుకు ఇయ్యవు అని అడుగుతున్నా. ఎందుకు ఇయ్యవు? ఇష్టం లేదంటే నీకు అంత సింపుల్గా చెప్పేస్తున్నావు.
అన్నా మాకు ఇష్ట
నేను నేను నేనేమన్నా ఏంది మర్డర్ చేస్తున్నా అని పిలుస్తున్నానా?
సింపుల్గా చెప్పేస్తున్నామంటే ఫస్ట్ నుంచి మాకు ఇష్టం లేదు.
అన్నా ఇగో అన్న ఒకటి
నేను మర్డర్ చేస్తున్నా రా అని పిలుస్తున్నానా?
రానే పిలుస్తున్నావు కదన్నా.
నా మర్డర్ చేయడానికి పిలవట్లేదు కదా నేను.
అన్నా నేను ఒకటే చెప్తున్నా, మాకు ఇంటర్వ్యూ
ఏ ఎక్కువ మాట్లాడకరా భయ్ మళ్ళీ నువ్వు. ఇంటర్వ్యూ నేను ఇప్పుడు వస్తా, లేకపోతే రేపు మార్నింగ్ అన్న మా ఊరు పంపిస్తా, లేకపోతే నేనే వస్తా. ఇంటర్వ్యూ ఇస్తావా బాగుంటుంది, లేకపోతే మాత్రం అసలు బాగోదు చెప్తున్నా.
అన్నా నువ్వు ఇంత బెదిరిస్తే మాత్రం అస్సలు బాగుండదన్నా. మాకు ఇష్టమై మేము ఇయ్యాలి, నువ్వే
మీరు బెదిరించుకొని ఇటు ఇప్పించుకోకూడదు.
నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీ ఇష్టంతో పని ముందు పది నేను నాలుగు సార్లు ఫోన్ చేసినప్పుడు నువ్వు రెస్పాండ్ అవ్వలేదు. నువ్వు రెస్పాండ్ అంటే నీ ఇష్టాన్ని నేను రెస్పెక్ట్ ఇస్తుండే.
అన్నా నీకు అవసరం ఉండి నువ్వు ఇంటర్వ్యూ అడుగుతున్నావు అన్నా, మాకు అవసరం లేదన్నా. నీకు అవసరం ఉండి మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు అన్నా.
ఎందుకు అవసరం లేదు? ఎందుకు అవసరం లేదు? నేను పదిసార్లు ఫోన్ చేసిన, ఇప్పుడు మర్యాద ఇయ్యకపో ఇయ్యకపోవాలి బాగా చెప్తున్నా. నేను తన్నాను అంటారు రే, నేను కల్తీ మైండ్ కానీ తన్నాను అంతా.
తంతావు
నాకు కరెక్ట్గా రేపు మార్నింగ్ వస్తా, నాకు ఇంటర్వ్యూ ఇయ్యు.
ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూ ఏమి లేదన్నా. మా ఇంటికాడికి వచ్చినా ఇదే చెప్తా, నువ్వు ఏడికి తీసుకుపోయినా ఇదే చెప్తా. మాకు ఇంటర్వ్యూ ఇష్టమే లేదు.
నేను ఇంటి వరకు వస్తా. నేను ఇంటికాడికి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మాత్రం మీ ఇంట్లో కొడతా నేను, నీకు చెప్తున్నా.
ఏంది
ఇంట్లోనే ఓసారి వచ్చి సూతురా, ఇంటర్వ్యూ ఇస్తామో నిన్ను కొట్టి పంపిస్తామో నీకే తెలుస్తుంది.
వస్తా, వస్తా, రేపు పొద్దున్న వస్తా, రేపు పొద్దున్నే వస్తా.
అంటే ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మమ్మల్ని కొడతావా?
కొడతా, హండ్రెడ్ పర్సెంట్ కొడతా. మంచి మాట కొద్ది చెప్తున్నా, ఇంటర్వ్యూ ఇయ్యు, లేకపోతే అసలు బాగా చెప్తున్నా.
ఏంది అన్నా నేను అప్పుడు ఇప్పుడు ఒకటే చెప్తున్నా, మీరు తల ప్రాణం
ఏ మళ్ళీ అప్పుడు ఇప్పుడు అదే చెప్తే నాకు ఇష్టం లేదని పిచ్చి పిచ్చ మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా?
మీరు మాట్లాడుతున్నారు తిక్క తిక్క మాటలు.
ఏంది ఇట్లా?
ఇంకోసారి ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూ అని ఫోన్ చేసినారో చూడండి మిమ్మల్ని ఏం చేస్తానో.
ఏం చెప్తావు? ఏం కూడా.
చేసుకోలేదు, ఏం చేసుకుంటా చేసుకో, తర్వాత చూస్తాను నేను. కానీ నేను ఫస్ట్ ఇంటర్వ్యూ కావాలి.
నువ్వు కూడా ఏం చేసుకుంటావో ఏం చేసుకోపో.
ఏ అమ్మా నువ్వు మధ్యలో రాకమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి, ఎందుకు వస్తున్నావు మధ్యలో?
మళ్ళీ ఏం తిన్నా మీరు?
మరి ఏంది నా మా బతుకు మేము బతుకుతున్నాము, దేశంలో ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి.
ఎవరన్నా ఇంతమంది చేసినారు కానీ ఇంటర్వ్యూ కోసం నువ్వు ఇంతగా మమ్మల్ని టార్చర్ చేస్తున్నావు.
అమ్మా నువ్వు మధ్యలో రాకమ్మా, ఎందుకు ఊరికే మధ్యలో వస్తున్నావు?
అన్న అన్న అన్న
ఆయనతో నేను నాకు ఆయనతో మాట్లాడుతున్నా కదా నేను.
సరే అన్న, నాతోటే మాట్లాడన్నా. ఈ దేశంలో ఎన్నో,
ఆ, మరి ఎందుకు ఊరికే మీ మీ ఆవిడకి ఎందుకు ఇస్తున్నావు నేను?
నేను మా ఆవిడకేమి ఇత్తలేనన్నా, గుంజుకొని మాట్లాడుతుంది కదన్నా.
ఆయన ఇప్పించేదేంది ఫోను? మా ఇంటి గురించి మాట్లాడేటప్పుడు నేను కూడా ఉన్నా దాంట్లో, అందుకే నేను కూడా మాట్లాడుతున్నా.
అన్న నేను ఒకటే
అరే ఇప్పుడు మీరు మర్యాద నాకు నాకు ఇంటర్వ్యూ ఇస్తావు ఇవ్వరా భయ్? ఆయన ఎందుకు వంద మాటలు? నేను రేపు పొద్దున్న ఇంటర్వ్యూ, లేకపోతే నీ సంగతి చూసుకుంటా నేను.
అన్న అన్న దేశంలో ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి అన్న, అవి ఇంటర్వ్యూ చేసు
ఏం మాట్లాడక భయ్, దేశం అది ఇది అనుకుంటా ఆయన చెప్పకు. నేను నీకు ఇంటర్వ్యూ, నాకు ఇంటర్వ్యూ కావాలి నీది.
అవన్నీ మేము చెప్పా కానీ
అన్న. మేమైతే నీకు ఇంటర్వ్యూ ఇయ్యమన్నా, నువ్వేం చేసుకుంటావు ఏం చేసుకుంటావు, మమ్మల్ని చంపినా పర్వాలేదు,
ఆ, నేను రేపు పొద్దున చేంజ్ చేయాలి నాకు చేసుకుంటా నేను. నీ జీవితం మొత్తం ప్రతిదీ నీ అన్ని ఏమేమి ఉన్నాయో అవన్నీ యూట్యూబ్ లో పెట్టేసి ఇన్స్టాలో ఫేస్బుక్ లో అన్నింటిలో పెట్టేస్తాను.
అన్నీ పెట్టేసుకో అన్నా,
నీ ఇష్టం వచ్చిన దాంట్లో చేసుకోపో.
పెట్టేస్తాను.
ఏమన్నా చేసుకోనన్నా, మేము మాత్రం ఇంటర్వ్యూ ఇచ్చేది లేదు. చూసారా ఎంత బెదిరిస్తున్నారో, పొద్దున్న నుంచి కూడా ఇదే టార్చర్ పెడుతున్నారు మమ్మల్ని,
ఎంతో మంది వేరే వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడినారు కానీ ఇంత గలీజ్గా ఎవడు మాట్లాడలే.
మరీ గలీజ్గా మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి ఇంత ఘోరంగా. నేనైతే ఇది ప్రూఫ్ ఉండాలని ఈ వీడియో అయితే చేసి పెడతానండి. ఇంటర్వ్యూ ఇవ్వాలని మరి ఇంత దారుణంగా మాట్లాడతారా? ఆడోళ్ళని లేదు మొగోళ్ళని లేదు, అరే తురే అని మాట్లాడుతున్నాడు. ఇంటికి వచ్చి మరి కొడతాడంట. మమ్మల్ని ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఇంత ఇబ్బంది పెడుతున్నారు, మాకు ఇష్టమై మేము ఇంటర్వ్యూ ఇస్తామని చెప్పాలి.
ఇప్పుడు ఎవరికైనా వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళు ఫేమస్ కావాలనుకుంటే ఇచ్చుకుంటారు, మాకు అవసరం లేదు.
మాకు అవసరం లేదు, మా బతికేదే మేము బతుకుతున్నాం, మాకు ఫేమస్ అవ్వ అవ్వాల్సిన అవసరమే లేదు. మాకు ఉన్నంతలో మేము ఉంటాము, బతుకుతాము.
మా ఇంట్లో సంగతులు మా ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేస్తున్నాం అంతే కానీ మేము ఐగాల ఈగాల అని ఎప్పుడు అనుకోలేదు.
ఎవరికైనా అన్యాయం చేసినామా, ఎవరికైనా ద్రోహం చేసినామా, ఎవరి దగ్గర నుంచి డబ్బులైనా తీసుకున్నామా? ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు చూసినారా? ఇంటర్వ్యూ నువ్వు ఖచ్చితంగా ఇచ్చి తీరాలని అంటున్నాడు. ఏది ఏం జరిగినా ఇంటర్వ్యూ ఇచ్చేదే లేదు. ఏం చేస్తాడో చూద్దాం.
ఏం చేసుకుంటారో చేసుకోండి.
చేసుకోండి ఇక. మరి ఇంత ఘోరంగా మాట్లాడతారా?